హలో అండి, Aha All Time Recipesకి స్వాగతం. ఈరోజు వీడియోలో కారం గులాబీ పువ్వులు ఎలా తయారు చేయాలో చూద్దాం. చూస్తున్నారు కదండి, క్రిస్పీగా కరకరలాడే గులాబీ పువ్వులు. వీటిని ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక బౌల్లో ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ షాప్లో కొన్న పొడి బియ్యం పిండినే తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే తడి బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. అదే కప్పుతో అరకప్పు మైదా పిండి, అరకప్పు శనగపిండి వేసుకోవాలి. దీనిలో మీ టేస్ట్ తగినట్లుగా ఉప్పు, కారం వేసుకోవాలి. 250 ml కప్పుతో బియ్యం పిండి తీసుకుంటే అప్రాక్సిమేట్గా ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారం సరిపోతుంది. 2 చిటికెల వంట సోడా కూడా వేసుకోవాలి. వంట సోడా వేయడం వల్ల గులాబీ పువ్వులు గుల్లగా క్రిస్పీగా వస్తాయి. దీనిలో ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులకు బదులుగా జీలకర్ర కానీ వాము కానీ వేసుకోవచ్చు. అన్నీ ఒకదానికొకటి బాగా కలిసేలా కలుపుకోవాలి. దీనిలో సుమారుగా 2 కప్పుల వరకు నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. 1.75 కప్పు నీళ్లు వేసిన తర్వాత చూసుకొని మళ్ళీ నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. శనగపిండిని బట్టి నీళ్లు కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ పడతాయి. నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మరీ పలుచగా కాకుండా అలాగని మరీ గట్టిగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. పిండి స్పూన్ మీద మనకి ఎలా కోట్ అవుతుందో గులాబీ పూలు గుత్తుకు కూడా అలానే కోట్ అవుతుంది. పిండి కనుక కొంచెం పలుచగా అయితే 1-2 స్పూన్ల మైదా పిండి వేసి కలుపుకోవచ్చు. అదే గట్టిగా అనిపిస్తే 1-2 స్పూన్ల నీళ్లు వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొత్త గులాబీ పూలు గుత్తు తీసుకున్నానండి. అందుకే ఇలా నూనెలో పూర్తిగా ములిగే వరకు 2 రోజుల పాటు ఈ గుత్తును పెట్టుకుంటే కనుక గులాబీ పూలు వేసుకున్నప్పుడు మనకి ఈజీగా బయటకు వస్తాయి. స్టవ్ ఆన్ చేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని నూనెను బాగా కాగనివ్వాలి. నూనె కాగిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని ముందుగా కలిపి ఉంచుకున్న గులాబీ పూల మిశ్రమాన్ని ఒకసారి స్పూన్తో కలుపుకుని కాగిన నూనెలో ఉన్న గులాబీ పూల గుత్తిని 2-3 సార్లు ట్యాప్ చేసినట్లని ఇలా పిండి మిశ్రమంలో ముంచాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, పిండిలో ముంచినా కానీ పిండి గులాబీ పూల గుత్తికి కోట్ అవ్వట్లేదు. మనం ఆయిల్లోంచి తీసినప్పుడు ఈ గులాబీ పూల గుత్తిని సరిగ్గా ట్యాప్ చేయకపోతే ఆయిల్ గులాబీ పువ్వుల మౌళ్ళలో ఉండిపోయి ఈ విధంగా కోట్ అవ్వదు. అందుకే మనం నూనెలో ఉండి గులాబీ పూల గుత్తిని తీసినప్పుడు 2-3 సార్లు ట్యాప్ చేసినట్లుగా అని తర్వాత పిండిలో ముంచుకోవాలి. గులాబీ పువ్వు వేసే ప్రతిసారి కూడా పిండి మిశ్రమాన్ని ఒకసారి కలుపుకుని వేసుకోవాలి. ఇక్కడ ఒకసారి గమనించి చూడండి, నూనెలో ఉన్న ఈ గులాబీ పూల మౌల్డ్ని నేను 2-3 సార్లు ట్యాప్ చేసినట్లుగా అన్న తర్వాతే పిండిలో ముంచుతున్నాను.
చూస్తున్నారు కదండి, ఇప్పుడు పిండి గులాబీ పూల గుత్తికి కోట్ అయ్యింది. ఈ గులాబీ పూల మౌల్డ్ని పిండిలో పూర్తిగా మునిగిపోకుండా ఇలా 3/4 ములిగే వరకు మాత్రమే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, నూనె వేడిగా ఉండడం వల్ల ఇలా బబుల్స్లా వస్తుంది. కొత్తది కాబట్టి 2-3 పువ్వులు రావడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. తర్వాత కొంచెం ఫ్రీగానే వస్తాయి. చాక్తో కానీ ఫోర్క్తో కానీ ఒక అట్లకాడతో కానీ ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని కొంచెం కిందకి నెట్టినట్లుగా అనుకోవాలి. ఇలా మౌల్డ్ నుంచి సెపరేట్ అయినట్లు అవుతుంది. మౌల్డ్ని బయట కాకుండా ఇలా నూనెలోనే ఒక పక్కన పెట్టుకొని దీన్ని మరొక వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండంతా గులాబీ పువ్వుల్లా వేసుకోవాలి. కొన్ని గులాబీ పువ్వులు వేసేసరికి పిండి కొంచెం చిక్కగా అయినట్లు కనిపిస్తుంది. అప్పుడు 1-2 స్పూన్ల నీళ్లు ఈ పిండిలో కలుపుకొని తర్వాత గులాబీ పువ్వులు వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం మౌల్డ్ని లైట్గా ట్యాప్ చేసినట్లుగా అంటుంటే ఈ గులాబీ పువ్వు బయటకి ఈజీగా వస్తుంది. కొత్త మౌల్డ్తో వేసుకున్నప్పుడు ఒక 5 నుంచి 10 గులాబీ పువ్వులు అంత ఈజీగా రాకుండా చాక్తో కష్టపడాల్సి వచ్చింది కదండి. తర్వాత అయితే ఇలా ఈజీగా మౌల్డ్తో మనం జస్ట్ ట్యాప్ చేస్తుంటే ఇలా ఈజీగా వస్తాయి. చూసారు కదండి, ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే కనుక గులాబీ పువ్వులు ఈజీగా చేసుకోవచ్చు. వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే గనక 10 నుంచి 15 రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. క్రిస్పీగా కరకరలాడే కారం గులాబీ పువ్వులు రెడీ అయిపోయినాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.